అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. హార్వెస్టింగ్ రోబోటిక్స్ అనే టెక్ స్టార్టప్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కారణం వాళ్ళు తీసుకున్న కొత్త ఉద్యోగి. అది మరెవరో కాదు, ఒక కుక్క. తమ కార్యాలయంలో ఫ్రెండ్లీ వాతావరణాన్ని పెంచడంతో పాటు ఉద్యోగుల ఆనందం కోసం కుక్కగారిని పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చారు. ఇందులో భాగంగానే సదరు కంపెనీ గోల్డెన్ రిట్రీవర్ జాతికి చెందినటువంటి డెన్వర్ అనే శునకాన్ని ఏకంగా చీఫ్ హ్యాపీనెస్ ఆఫీసర్ పదవిలో నియమించుకుంది. అయితే డెన్వర్ ఆఫీస్లో ఏ పని చేయదు, జస్ట్ ఊరికే అలా కూర్చొని అందరికీ ఫండ్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది. కంపెనీ ప్రకారం డెన్వర్ హాజరైనప్పుడల్లా ఉద్యోగులలో సంతోషం, శాంతి, ఉత్సాహం పెరుగుతాయి. ఇక పని ఒత్తిడిని తగ్గించడంలో అతడి పాత్ర కీలకమట. అన్నింటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే డెన్వర్కి జీతంగా మిగతా అందరు ఉద్యోగుల కంటే కాస్త ఎక్కువగానే సౌకర్యాలు కల్పిస్తున్నారు.